మన నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి పాలు చాలా అవసరం కదా. ఎంతోమంది పాలను కల్తీ చేస్తున్నారు. మరి కల్తీ పాలను ఎలా కనిపెట్టాలి అంటే వాసన, చిక్కదనానికి రసాయనాలు కలుపుతున్నారు. పాలలో కార్బోహైడ్రేట్స్ సాంద్రత పెంచడానికి స్టార్చ్, టేబుల్ షుగర్ వంటివి వాడుతున్నారు. గతంలో నగరాలు, పట్టణాలకే పరిమితమై ఈ కల్తీ వ్యవహారం పల్లెలకు కూడా పాకుతుండటంతో ఆందోళన కలిగించేటువంటి అంశంగా మారింది. ఈ నేపథ్యంలో మీ ఇంట్లోనే చిన్న చిట్కాలతో కల్తీ పాలను గుర్తించవచ్చని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఆ పాలను వేడి చేస్తున్నప్పుడు ఆవిరయ్యేటువంటి తీరు ఆధారంగా ఎంతవరకు యూరియా కలిసిందో తెలుసుకోవచ్చు. కల్తీ పాలను వేడి చేస్తున్నప్పుడు పాత్ర అంచుల వరకు మరుగుతాయి. నీటిని ఎంత కలిపారు అనేది దాన్ని బట్టి మనం గుర్తించవచ్చు. యూరియా కలిపిన పాలు ఆవిరి కావు, పాత్ర అంచుకు చుక్కల్లా అంటుకుంటాయి. 30% కంటే ఎక్కువ నీరు కలిపిన 0.4% యూరియా కలిసినా సులభంగా మనం గుర్తించవచ్చు. పాత్రలో పాలను తీసుకొని అటు ఇటు కదిలించినప్పుడు నురగ అనేది వస్తుంది కదా, అలా వస్తే డిటర్జెంట్ కలిసినట్టు అని భావించాలి. మీలో ఎంతమంది గమనించారో పాల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి.